వెళ్ళిపోతుంది అది ఉంటే. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష ఆత్మానంచ సంప్రోక్ష. ఇగో నెత్తి మీద చల్లుకున్నప్పుడు గట్టిగా విండి చల్లుకోవాలి. దొరికింది కానీ మొత్తం నీళ్ళు పోయొద్దు నెత్తి మీద. చలో అయిందా? అక్షతలు తీసుకోండి, గణపతి పూజ చేయండి. ఓం అక్షతలు పట్టుకోండి. గణానాన్త్వా గణపతి మవామహే కవిం కవీనాభోస్త్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణ గంటగడి. ఓం గణానాన్త్వా గణపతి మవామహే కవిం కవీనాభోస్త్రవస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రాహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్తానసింహ గణాధిపతే నమః. ధ్యాయామి ధ్యానర్పయామి. అక్షతే నమస్కారం చేసుకోండి. ఆవాహయామి ఆసనం సమర్పయామి. ఒక పుష్పం పెట్టండి ఇక్కడ. ఆసనం సమర్పయామి. ఎందుకు బాధపడుతూ ఉండండి ఇక. హస్తేషు అర్ఘ్యం సమర్పయామి. మూడు సార్లు నీళ్ళు చల్లండి. హస్తేషు అర్ఘ్యం పాదయో పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. గంధద్వారాంధ్రార్షాం నిత్యపుష్టాకర్షణే ఈశ్వరేకం సర్వభూతానాం సామ్యహమఫేస్యం గంధాన్ ధారయామి. గంధం పసుపు కుంకుమ గంధాన్ ధారయామి. కుంకుమ సమర్పయామి. హరిద్రాజ్యం సమర్పయామి. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. పుష్పై పూజయామి. పుష్పాన్ని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ధూపం అగరబత్తి చూపించు. మూర్ధానం దువర్ధ పృథివ్యా వైశ్వానమృతాయ జాతమగ్నిం కవిగుం సంభ్రాజ మైతం జనాన వాసన్న పాత్రం జయంత దేవ ధూమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూమాగ్రాపయామి. మూర్ధానందోర్ధ పృథివ్యా వైశ్వానమృతాయ జాతమగ్నిం కవిగం సంభ్రాజ మైతం జనాన మాసన్నవాత్రం జయంత దేవా ధూమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. దండం పెట్టుకోవాలి. దీపానికి అక్షతే దండం పెట్టుకోండి. ధూప ధూపదీపానంతరం ఫల నివేదనం, ఒక పండు నైవేద్యం పెట్టండి. ప్రోక్ష్యావరిష్య సత్యం వర్తీన పరిశించామి అమృతమస్తం మృతోధనసి. పండు నైవేద్యం తెలుసు ఎంబటే నైవేద్యం అంటే ప్రాణాయస్వామి వ్యానయస్వామి పోవాలి. ఒక్క నిమిషంలో నైవేద్యం పెట్టమని తింటున్నా స్వామి. ప్రాణాయస్వామి వ్యానయస్వామి దానేస్వామి సమాయస్వామి బ్రహ్మణేస్వ మధ్యే మధ్యే ఉదక బాణీ సమర్పయామి. పూర్వాభూషణం సమర్పయామి. ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తవృక్షార్పయామి. కర్పూర మంగళ నీరాజన దీపం ఆరతి లడ్డు అభిషేకం చేసేటప్పుడు కడుతురు. మేము ఆరతి ఇచ్చేయండి. మానోహకం శేజాత వేదో కామశ్వం పురుషం జగదో ఆవిభ్రదగ్నాగ శ్రీమా పరిపాతయ యశ్వన రూపాభ్యాం యాదేవి సర్వంగళాం తయోస స్మరణాత్మిషాం సర్వతో జయమంగళం. మానోహకం శ్రీ జాతవేదో కామశ్వం పురుషం జగదో ఆవిభ్రదగ్నాగ శ్రీమా పరిపాతయ. శుద్ధ ఆచమర్పయామి. నమస్కారం కరోమి.
ఓం ఏకదంతాజ్ఞ వక్రతుండాయ తన్నో ప్రచోదయాత్ అనండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
అంటే చాలా
ఇప్పుడు తోరణం కట్టుకోండి.
అంటే.
తోరణం కట్టుకొని అభిషేకం చేయండి. పంచామృతాలు ఉన్నాయా? తోరణం కట్టుకోండి.